హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఈ లొకేషన్లో కనుక మీరు సైట్ కోసం చూస్తుంటే తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడు మాత్రమే వీడియోలోని కంటెంట్ అంతా కూడా మీకు తెలిసే విధంగా ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి మనకి inner ring road Y S R circle దగ్గర నుంచి భాష్యానికి వెళ్ళేటువంటి రోడ్డు జస్ట్ అట్లా టర్న్ తీసుకోగానే మనకి రైట్ సైడ్ రోడ్లో అయితే ఈ సైట్ వస్తుంది. అది అరవై అడుగుల రోడ్ అండి. ఆ అరవై అడుగులు ఓల్డ్ బైపాస్ అంటారు. ఆ అరవై అడుగుల రోడ్ నుంచి మేబీ టెన్త్ ప్లాట్ మాత్రమే అవుతుంది ఈ సైటు. కనపడేటువంటి కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి ఇక్కడున్నటువంటి స్టోన్, ఆ బాబు దగ్గర స్టోన్ ఉంది, అక్కడ వరకు అరవై ఏడు లోతు, రోడ్డు ఫేస్ ముప్పై తొమ్మిదిన్నర కొలతలతో దాదాపుగా రెండు వందల తొంభై గజాలండి. ముప్పై అడుగుల రోడ్డు, సరౌండింగ్ అంతా భాష్యం వారి చేత మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. భాష్యం వారి వెహికల్స్ ఇవి. వాటికి ఈ సైట్కి క్వైట్ ఆపోజిట్గానే భాష్యం వారి ఆదిత్య క్యాంపస్ ఇదేనండి. ఆదిత్య క్యాంపస్, భాష్యం వారి ఆదిత్య క్యాంపస్ ఇది. ఈ విధంగా మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. దాని పక్కనే మరొక క్యాంపస్ అండర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ రోడ్డు ఎంట్రన్స్లో కూడా మరొక క్యాంపస్ కన్స్ట్రక్షన్ జరిగి ఫుల్ ఫినిష్డ్ అవుతున్నటువంటి క్యాంపస్ అది. ఆ కనపడేటువంటి మెయిన్ రోడ్ నుంచి టెన్త్ ప్లాట్ మేబీ దగ్గరలోనే మంచి డెవలప్మెంట్లు ఉన్నాయండి. ఆ కనపడేటువంటి బిగ్ కన్స్ట్రక్షన్ వెంకటేశ్వర ఆయుర్వేదిక హాస్పిటల్, కొత్తగా నిర్మించినటువంటి హాస్పిటల్ అది. దాటగానే వచ్చేటువంటి ఈ రోడ్లో ఈ కనపడేటువంటి బ్లూ స్టోన్ దగ్గర నుంచి కాంపౌండ్ వాల్ వరకు అరవై ఏడు లోతు, ముప్పై తొమ్మిదిన్నర రోడ్ ఫేస్తో రెండు వందల తొంభై గజాలండి. ముప్పై అడుగుల రోడ్డు, సరౌండింగ్ అంతా కూడా ఈ విధంగా భాష్యం వారి చేత వెల్ డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ లొకేషన్లో భాష్యం వారి క్యాంపస్లు కొత్త కొత్త క్యాంపస్లు ఏర్పడటం చేత ల్యాండ్స్కి అయితే మంచి డిమాండబుల్గా ఉంటాయి. ఎప్పుడు కూడా మార్కెట్ అయితే స్టేబుల్గా ఉంటుంది. ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి లేదా లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి ఇండిపెండెంట్గా అనుకునే వారికి కూడా బెస్ట్ సైట్ అనుకోవచ్చు.
ముప్పై అడుగుల రోడ్డు సైట్ ముందు అరవై ఏడు ముప్పై తొమ్మిదిన్నర కొలతలతో రెండు వందల తొంభై గజాలు పడమర ఫేసింగ్ అండి. దగ్గరలోనే మంచి వెల్ డెవలప్మెంట్ అయితే మనకి కనపడుతూ ఉంటుంది. ఆ కనపడేటువంటి బిగ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్. దాని ఆపోజిట్గా విల్లాసు కన్స్ట్రక్షన్ జరిగి ఉన్నాయి. ఇది వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి. బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you very much.